నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం థేరీగాథల్లోని చాపా థేరీగాథ గురించి చెప్పుకుందాం. అంటే ఆ థేరీ పేరు చాపా అన్నమాట. అయితే ముఖ్యంగా భగవానుడు జ్ఞానోదయం పొందిన తర్వాత ఈ ధర్మాన్ని ఎవరికి చెప్తే అర్థం చేసుకుంటారు అని తన దివ్య నేత్రంతో లోకాన్ని పరికించి చూడగా ఆయనకి ఇద్దరు తోస్తారు. అంటే ఉద్దక రామపుత్రుడు ఇంకా ఆలార కలామ. వీళ్ళిద్దరికీ ఈ ధర్మాన్ని బోధించినట్లయితే వాళ్ళు అర్థం చేసుకుని అర్హత స్థితిని పొందగలుగుతారు అని ఆలోచన భగవానుడికి ఉంది. కానీ ఒకరేమో వారం రోజుల క్రితం, ఒకరేమో ఇంతకుముందు రాత్రే చనిపోయి ఉంటారు. ఇంకా ఎవరికి చెప్తే బాగుంటుంది అనుకుంటే ఆయనకి జ్ఞానోదయం పొందకముందు ఉన్న పంచవర్గీయ భిక్షువులు అంటారు. సో ఐదుగురు వాళ్ళు భగవానుడికి సేవలు చేస్తూ ఉన్నారు. ఆ పంచవర్గీయ భిక్షువులకి ఈ ధర్మాన్ని కనుక బోధించినట్లయితే వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు అనే అవగాహనతోటి ఆయన వాళ్ళు ఉండే చోటికి బయలుదేరుతాడు. ఇసిపట్టణం అంటే ఇప్పుడు సారనాథ్. దారిలో వెళ్తూ ఉండగా భగవానుడికి ఒక ఆజీవకుడు అక్కడ ఎదురుపడతాడనమాట. అంటే బుద్ధగయ మరి గయాల మధ్య పయనిస్తూ ఉండగా ఆజీవక సాంప్రదాయానికి చెందిన ఉపకుడనే ఆ వ్యక్తి చూసి భగవానుడితో ఇలా అంటాడు, ఆయుష్మాన్, నీ ఇంద్రియాలు ప్రసన్నంగా ఉన్నాయి, నీ కాంతి పరిశుద్ధంగా ఉజ్వలంగా ఉంది. ఎవరిని గురువుగా గౌరవించి నీవు ప్రవచించావు? నీ ఉపదేశక గురువు ఎవరు? నీ ధర్మం ఏంటి అని బుద్ధుడిని ఇలా అడుగుతాడనమాట. అంటే ఆజీవికులు అంటే ఇది ఒక సాంప్రదాయం. వాళ్ళు బట్టలు వేసుకోకుండా అలాగే సన్యాసులాగా తిరుగుతూ ఉంటారు. I mean సన్యాసమే, బట్ ఇది డిఫరెంట్ సాంప్రదాయం. అయితే బుద్ధుణ్ణి ఇది అడుగుతాడనమాట. అందుకు బదులుగా భగవానుడు ఉబ్బక ఆజీవకునితో ఈ గాథ ద్వారా బదులు పలుకుతాడు. ఏమని చెప్తాడంటే, నేను అన్నిటినీ గెలిచిన వాడను, అన్నీ తెలిసిన వాడను, నేను సర్వత్యాగిని, తృష్ణాక్షయం వలన ముక్తుడను, నన్ను నేను తెలిసి ఉపదేశిస్తున్న వాడను.
నాకు గురువు కానీ నాతో సమానమైన వారు కానీ ఎవరూ లేరు. ఈ సృష్టిలో నేను అర్హంతుడను, అపూర్వ ఉపదేశకుడను, శాంతి నిర్వాణాలను పొందిన సమ్యక్ సంబుద్ధుడను నేను అని ఆ ఉపకుడితో చెప్తాడు. అయితే ధర్మచక్ర ప్రవర్తనకై కాశీనగరానికి పోతున్నాను. అచట నేను ఈ చీకటి లోకంలో అమృత దుదుంబిని మ్రోగిస్తాను. ఆయుష్మాన్, నీ మాటల్ని బట్టి చూస్తే నీవు అనంత జినులకు సాటి రాగలవనిపిస్తూ ఉంది. చిత్తమలినాలు నశించిన నా వంటి వాడే జినుడు. పాపధర్మాలను జయించాను గనుక ఓ ఉపక, నేనే జినుడను అని భగవానుడు చెప్తాడు. ఇలా అనగా ఆ ఉపక ఆజీవకుడు ఆయుష్మాన్ అయి ఉండవచ్చు గాక అని తల ఊపి ఆ త్రోవను విడిచి వెళ్ళిపోతాడు. సో ఆ తర్వాత జరిగింది కొంత స్టోరీ మళ్ళీ తిరిగి బుద్ధ శాసనంలోకి వచ్చేది ఈ చాపతేరి గాథలో మనకి కనబడుతూ ఉంటుంది. పూర్వ బుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల చాప వంగహార జానపదంలో, జనపదం అంటే గ్రామము, ఆ జనపదంలో ఒక బోయగూడెంలో బోయ పెద్ద అంటే బోయ పెద్ద ఇంట పుట్టింది ఈ చాప. ఆ అమ్మాయి పేరు చాప అన్నమాట. అరణ్యంలో తిరుగుతూ ఉపకుడనే ఆజీవకుని ప్రేమలో పడింది. ఆ ఆజీవకుడు సన్యాసం వదిలి ఈ చాపాను వివాహం చేసుకొని ఆ బోయవాని ఇంటిలోనే నివసించసాగాడు. ఇద్దరికి సంతానం కలిగింది. తర్వాత ఉపకుడు బుద్ధుడి ధర్మం విని, అంటే బుద్ధ భగవానుడి ధర్మం విని చాపా సుందరిని వదిలి ప్రవజితుడై విపశ్యన సాధన చేస్తూ అర్హంతుడయ్యాడు. చాపా సుందరి కూడా పూర్వ పుణ్యపారమితల వల్ల వారణాసిలో ధర్మచక్ర ప్రవర్తనలో ఉన్న భగవానుణ్ణి దర్శించింది. ధర్మం విని శ్రద్ధ కలిగి భిక్షుని సంఘంలో ప్రవజ్య తీసుకొని నిరంతర సాధనలో తాను కూడా అర్హంతురాలైంది. ఉపకునితో జరిగిన సంవాదాన్ని ఈ చాపాతేరి గాథలో మనం చూడవచ్చు. నేను పూర్వం ఆయుధం ధరించి వేటాడే బోయవాడిని. నాలో ఘోరమైన ఆశ దట్టంగా వ్యాపించి ఉండటం వల్ల పారమితలను సంపాదించలేకపోయాను. ఆమె పట్ల అంతులేని ఆసక్తిని అలుసుగా తీసుకొని ఈ చాపాసుందరి నన్ను మోహంలో బంధించింది. మాకు ఒక పుత్రుడు కూడా జన్మించాడు. కానీ నేను ఆమె మోహబంధాన్ని వదిలించుకొని ప్రవజ్య తీసుకున్నాను.
అప్పుడు చాపా సుందరి ఇలా అంటుంది, ఓ మహాముని, ఓ మహావీరుడా, నా మీద కోపం ఎందుకు? కోపం వల్ల నీ మనసు శుద్ధంగా ఉండదు, నీ తపస్సు ఫలించదు. అయితే అప్పుడు దానికి ఇలా సమాధానం చెప్తాడు. నేను నాలుక గ్రామం నుండి, అంటే నాలుక అనేది గ్రామం పేరు, ఈ నాలుక గ్రామం నుండి వెళ్ళిపోతున్నాను. ఏ ఏ శ్రమణుడు ఈ గ్రామం వస్తాడో అతనిని ఈ గ్రామ స్త్రీలు మోహబంధంలో బంధించి వేస్తున్నారు. అప్పుడు చాపా సుందరి ఇలా అంటుంది, ఓ కాల, నీవు ఇక్కడే ఉండు, మునుపటి వలె సుఖాలలో తేలిపోదాం. ఇక మీదట నీ మాటే వింటాను, నీ చెప్పు చేతుల్లో ఉంటాను, నా వాళ్ళు కూడా నీవు చెప్పినట్లే వింటారు. అప్పుడు అతడు ఇలా సమాధానం చెప్తాడు, ఓ చాపా సుందరి, నాకు ఇచ్చేదానికి నాకు చేసేదానికి 4 రెట్లు అధికంగా నీ ప్రియమైన పుత్రుడికి ఇచ్చి అతన్ని సంరక్షించుకో. అప్పుడు ఈ చాపా సుందరి ఇలా అంటుంది, ఓ కాల, మెడలో ధరించవలసిన అందమైన పూలమాలల వంటి నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తావు? కొండ మీద పూసిన గోగు పువ్వు వలె ఉన్నాను నేను. నీవు అంటే నిండా పూసిన పూల రెమ్మ వలె ఉన్నాను. ద్వీపం మధ్యలో పచ్చని పువ్వులతో విరబూసిన పాటలీ తరువు వలె నీ ముందు నిలుచొని ఉన్నాను. నా శరీరం అంతా హరిచందన లేపనాలతో సుగంధభరితంగా ఉంది. కాశీ పట్టుచీర ధరించి ఉన్నాను. ఇంత అందమైన నన్ను వదిలి ఓ కాల ఎక్కడికి వెళ్తావు? అప్పుడు అతడిలా అంటాడు, బోయవాడు వల విసిరి పక్షిని పట్టుకునే విధంగా నీ అందాన్ని వలగా విసురుతున్నావు. ఈసారి నీ వలలో పడనుగాక పడను. యాక్చువల్లీ ఇతడు ముందు ఆజీవకుడు కూడా ఉండేవాడు. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఒక పెత్తనం చెలాయించేదనమాట. నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండు. ఆ కుటుంబంలో వాళ్ళంతా కూడా ఇతని మీద ఒక పెత్తనం చెలాయించేవాళ్ళు. ఆ తర్వాత బుద్ధుడి ధర్మాన్ని విన్న తర్వాత నేను ఎంత మోహంలో పడిపోయాను, ఇక్కడే ఉంటే నేను పూర్తి విముక్తిని పొందలేను, ప్రవజ్య తీసుకోవాలని నిర్ణయించుకొని ఇంట్లో చెప్పినప్పుడు ఈ సంవాదన అంటే ఈ ఆర్గ్యుమెంట్ అంతా జరుగుతూ ఉంది అన్నమాట. అయితే నువ్వు ఎంత నన్ను ఆపాలని ప్రయత్నించిన నేను ఆగను అనే ఉద్దేశంతో అతడు చెప్తూ ఉన్నాడు. చాపా సుందరి ఇలా అంటది, ఓ కాల, ప్రియమైన ఈ పుత్రుని ఫలంగా ఇచ్చావు, నన్ను తల్లిని చేశావు. ఈ పసివాడిని నన్ను ఎవరి సంరక్షణలో వదిలి వెళ్ళదలిచావు? అప్పుడు కాల అంటే ఇతడు ఇలా చెప్తాడు సమాధానం. బలమైన ఏనుగు తూటి కాడల బంధనాలను అంటే బంధాలను తెంచుకొని పారిపోయినట్లు బుద్ధిశాలి అయిన బలశాలి అయిన పురుషుడు భార్యాపుత్రులను బంధువులను సంపదలను వదిలి సద్ధర్మంలో ప్రవజ్య తీసుకుంటాడు. అప్పుడు చాపాసుందరి ఇలా అంటది, ఓ కాల, నీవు తిరిగి రానట్లయితే ఈ పసివాడిని కత్తితో ఖండ ఖండాలుగా చేసి ఈ భూమి మీద పడివేస్తాను. అప్పుడు నీవు పుత్ర శోకంతో ఎక్కడికి కదలలేవు. దానికి అతను చెప్పిన సమాధానం ఏంటంటే, నీ పుత్రుణ్ణి కత్తితో చంపుకుంటావు, కాకులకు గ్రద్దలకు వేస్తావు, ఆ పాపం నాది కాదు. నీతో సంసారం పునరావృతం కానివ్వను, నేను ప్రవజ్యలో ముక్తి పొందదలిచాను. అప్పుడు చాపాసుందరి ఇలా అంటది, అయితే ఓ గౌరవనీయుడా శ్రమణుడా, ఏ గ్రామం వెళ్తావు, ఏ నగరం వెళ్తావు, ఏ రాజధానికి వెళ్తావు నువ్వు? అప్పుడు అతను ఇలా చెప్తాడు, పూర్వం నేను ఆజీవకుడుగా ఉన్నాను, కానీ ఇప్పుడు శ్రమణుడిని, అంటే బుద్ధ శాసనంలో ఈ ప్రవజ్య తీసుకున్న వాడిని. ఆ రోజుల్లో ఈ గ్రామం నుండి ఆ గ్రామం, ఒక నగరం నుండి మరొక నగరం, ఒక రాజధాని నుండి మరో రాజధానికి తిరుగుతూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు భగవానుడు సమ్యక్ సంబుద్ధుడు నిరంజర నది తీరంలో విహరిస్తూ ఉన్నాడు. దుఃఖాలన్నీ తీరడం కోసం ఆయన అందరికీ ధర్మోపదేశం చేస్తూ ఉన్నాడు. నేనిప్పుడు ఆయన వద్దకు వెళ్తున్నాను, ఆయనే నాకు గురువు. అప్పుడు చాపాసుందరి ఇలా అంటది, అయితే ఆ అద్వితీయ లోకనాథుడికి ప్రణామాలు చేయడం, ప్రదక్షిణలు చేయడం సమంజసమే, వారికి దక్షిణలు కూడా ఇస్తే మంచిది. అయితే అతను ఇలా అంటాడు, నీవు చెప్పినట్లుగానే నేను చేస్తాను. అక్కడికి వెళ్ళి బుద్ధ భగవానునికి, లోకనాథునికి, అనుత్తరునికి ప్రణామాలు ప్రదక్షిణలు చేసి దక్షిణలు ఇచ్చుకుంటాను. అప్పుడు ఆ కాలుడు నిరంజర నది వైపుకు వెళ్ళి సంబుద్ధుని దర్శనం చేసుకున్నాడు. ఆ సమయంలో భగవానుడు ఆ అమృత పదాన్ని చేరుకునే మార్గాన్ని తెలియజేస్తున్నాడు, అంటే ధర్మాన్ని ఉపదేశిస్తున్నాడు.
నాలుగు ఆర్య సత్యాల గురించి బోధిస్తూ ఉన్నాడు. ఇది దుఃఖం, ఇది దుఃఖ సముదయం, ఇది దుఃఖ నిరోధం, ఇది దుఃఖ నిరోధ మార్గం, ఇదే అర్య అష్టాంగ మార్గం. కాలుడు చాపాసుందరికి చెప్పినట్లుగానే సమ్యక్ సంబుద్ధునికి అంటే బుద్ధుడికి ఆయన చరణాలకి ప్రణామం చేసి ఈ కాల అంటే ఆజీవకుడు ప్రవచ తీసుకున్నాడు. నిరంతర అభ్యాసంలో మూడు విద్యలను అభ్యసించి ఆశ్రవరహితుడై ముక్తి పదాన్ని అందుకున్నాడు. అంటే ఇతడు కూడా అర్హంతుడు అయ్యాడు. సో మొదట వేరువేరు సాంప్రదాయంలో అనుసరించిన చివరికి బుద్ధుడు చెప్పిన ధర్మాన్ని విన్న తర్వాత, అంటే ఒకేసారి మారకపోయినా కొద్ది రోజుల తర్వాత ధర్మాన్ని అర్థం చేసుకొని సరైన మార్గంలో నడిచిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా ప్రేరణ కలిగించే కథలు మనకి ఈ థేరీగాథల్లో చాలా కనబడుతూ ఉంటాయి. మనము నాలుగు ఆర్య సత్యాలని అర్థం చేసుకోవాలి. దుఃఖం ఉంది, దుఃఖానికి కారణం ఉంది, ఆ దుఃఖాన్ని నిరోధం చేసేది కూడా ఉంది. అంటే నిరోధం కూడా చేసేయచ్చు, తీసేయచ్చు. అలాగే ఆ దుఃఖాన్ని నిరోధం చేసే మార్గం కూడా ఉంది. ఏంటి అది? ఆర్య అష్టాంగిక మార్గం. ఈ ఆర్య అష్టాంగ మార్గంలో అందరూ నడవవలసి ఉంటుంది. ఎవరికి ఎటువంటి షార్ట్ కట్ అనేది ఉండదు. భిక్షువైనా గృహస్థుడైనా ఇదే మార్గాన్ని అనుసరించాల్సి వస్తుంది. కాకపోతే ప్రవజ్య తీసుకోవడం వల్ల పూర్తి సమయాన్ని సాధనకు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. గృహస్థుడిగా ఉన్నప్పుడు కొన్ని గృహస్థ బాధ్యతలు చూసుకుంటూ ఈ సాధన చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఈరోజు థేరీగాథ. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.